రేవంత్ అన్న మూడు వందల పదిహేడు బాధితులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుందాం. సోనియమ్మ వారసులుగా వాళ్ళ స్థానికతకు సంబంధించిన అంశంపై మనం గతంలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని నిజమైన సోనియమ్మ వారసులుగా కీర్తించబడదాం. ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళ స్పౌజ్ బాధితులకు ఇచ్చినాం, చాలా సంతోషం. నేను మొదటి నుంచి కూడా మీకు చెప్పుకుంటూ వస్తున్నా, స్పౌజ్ వేరు, మూడు వందల పదిహేడు బాధితులు వేరు. స్పౌజ్ అనేది గతంలో పంతొమ్మిది జిల్లాలకు చేసి ఇరవై ఆరు యాభై ఐదు జీవో ప్రకారం పదమూడు జిల్లాలను ఆపినరన్నా వాళ్ళకి న్యాయం చేయాలి అంటే స్పందించి చేసినందుకు ధన్యవాదాలు. కానీ పదహారు వేల పైచిలకు స్థానికత కోల్పోయినరు, ముప్పై మూడు మంది అసూలు బాసిండ్రు ఆత్మహత్యలు చేసుకొని గుండె పగిలి. మన ప్రభుత్వం వచ్చినాక కూడా నిన్న చనిపోయిన వ్యక్తితో పాటు ఆరుగురు చనిపోయినరు. క్యాబినెట్ సబ్ కమిటీ వేసినాం, వేసింది త్రీ వన్ సెవెన్ కోసమన్నా, మ్యూచువల్స్ మెడికల్ ప్రిఫరెన్స్ కోసము సబ్ కమిటీలు వేయాల్సిన అవసరం పడదన్నా. మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేయడానికే మనం సబ్ కమిటీ ఏర్పాటు చేసినాం. సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, దాన్ని బయటకు పెట్టకపోతిరి. ఇవాళ ఉన్న పలంగా జీవోలు విడుదల చేస్తే ఆ స్పౌజులో కూడా ఏమైనా సక్రమంగా వచ్చినాయంటే ప్లేసెస్ ఉంటే తప్ప అని ఒక కండిషన్ పెట్టిండ్రు. మేమంతా ఉద్యమం చేసినామన్నా ఒక జీవో ఇచ్చేటప్పుడు లేదా ఒక చర్చ జరిగేటప్పుడు మాలాంటి వాళ్ళని, నన్నే కాదు కొంతమంది సంఘాల వాళ్ళు కూడా ఉన్నారు, పిలిపిస్తే అందరికీ న్యాయం జరిగేటట్టు ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడుతుండే. మాట ఇచ్చినామన్నా, మేనిఫెస్టోలో పెట్టినామన్నా, మీరే అనేక సందర్భాల్లో చెప్పిండ్రు, మొన్న కూడా చెప్పిండ్రు మూడు వందల పదిహేడు ఇష్యూ కోసం మా హర్షవర్ధన్ రోజు నన్ను అడుగుతుంటాడని. ఖచ్చితంగా మాట నిలబెట్టుకుందాం. ఇప్పటికైనా ఇంత పెద్ద ఇష్యూ తెలంగాణ వచ్చిన తర్వాత దేని మీద ఉద్యమం జరగలేదు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా. భారతదేశ చరిత్రలో ఒక జీవో వస్తే ఆత్మహత్యలు, గుండె పగిలి చనిపోవడం కూడా ఈ జీవోనే. మరి ఇంత పెద్ద ఇష్యూను మీరు ఒక గంట సేపు సీరియస్గా నాలాంటి వాళ్ళతో లేదా మీకు నచ్చినటువంటి వాళ్ళతో కూర్చుంటే ఇది సాల్వ్ అవుతుందన్నా, కానిది కాదు. పదహారు వేల మంది మన ప్రభుత్వం రాకన్నా ముందు డిస్లోకేటెడ్ అయ్యిండ్రు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ ట్రాన్స్ఫర్స్లో, అది గురుకులాల్లో కానివ్వండి, వేరే డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఇంకొక ఇరవై వేల పైచిలకు డిస్లోకేటెడ్ అయ్యిండ్రు. మీ మీద నమ్మకంతో ఇప్పటిదాకా ఎవరు కూడా ఉద్యమాలు చేయలే, నిరసన చేయలేదు.
రెండు అక్టోబర్ అంటే గాంధీ జయంతి రోజు గాంధీ భవన్కి వస్తే వేలాది మందిని నచ్చజెప్పించి అన్న ఇచ్చిన మాట తప్పడు, మనకు న్యాయం చేస్తాడని వాళ్ళని ఇళ్లకు పంపించినామన్నా. ఈరోజు ఇచ్చిన మాట తప్పితే చాలా ఇబ్బందులు ఎదురవుతాయన్నా. దయ ఉంచి నేను కలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా మిమ్మల్ని ఒక వారం రోజులుగా, నాకు మీ అపాయింట్మెంట్ చిక్కడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి మీరు, ముఖ్యమంత్రే కాదు భారతదేశ ప్రధానమంత్రి స్థాయికి ఎదగాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకడిని. ఇవాళ మనం ఇచ్చినటువంటి మాటను తప్పితే రేపు మన శత్రువులు ప్రతిపక్షాల వాళ్ళు ఏలెత్తి చూపుతారన్నా ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మూడు వందల పదిహేడు బాధితులకు వెంటనే స్థానికత కల్పించే విషయంలో మీరు ప్రత్యేక చొరవ చూపాలి. ఇక అయిపోయింది క్యాబినెట్ సబ్ కమిటీ. ఈ చిన్న రెండు జీవోలకు సబ్ కమిటీ అక్కర్లేదన్నా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పౌజ్ జీవోనే ఈరోజు మనం అమలు చేస్తూ ఉన్నాము. సెంట్రల్ స్పౌజ్ని పెట్టుకోమని పరిగణలోకి తీసుకోమని క్యాబినెట్ సబ్ కమిటీకి మొత్తుకున్నామన్నా ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాము. చివరకు పేద పెద్దలు కోదండరామ్ సార్ కూడా ఇన్వాల్వ్ చేసినా నా స్టాచర్ సరిపోదు సార్ మీరన్నా చెప్పండి అంటే వారు కూడా వచ్చి సెంట్రల్ స్పౌజ్ పెట్టమంటే ఇలా సెంట్రల్ స్పౌజ్ పెట్టలేదన్నా. అంతిమంగా మీ పాలనలో అందరూ కూడా కోరుకున్నది జరగాలి, అందరూ ఆశించింది జరగాలి, అందరూ సంతోషపడే విధంగా ఉండాలన్నా మీరు అనొచ్చు, అనుకోవచ్చు, ఎంత చేస్తే తృప్తి పడతారని. ఎంత ఏది చేయాల్సిన అవసరం లేదన్నా గత ప్రభుత్వంలో మేమేమిది కోల్పోయినామో, మీరు కోల్పోయి నష్టపోతున్నారు, మేము వస్తే చేస్తామని మీరు చెప్పిండ్రో గదే చేయండి అన్న. చేయడానికి ఇంత టైం ఇస్తున్నారన్న మీరు అన్ని విషయాలలో చాలా మంచి పనులు చేస్తున్నారు. ఒక్కరోజు త్రీ వన్ సెవెన్ కోసం నాలుగు గంటలు మా బువ్వ మేమే తెచ్చుకొని కూర్చుంటాం మీ ముందర, మేము చెప్పే సూచనలు వినండి అన్న, చాలా ఈజీగా చేయొచ్చు. తెలంగాణ ప్రజల గుండెల్లో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తిగా మిగులుతారని నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే సందర్భంగా కూడా మూడు వందల పదిహేడు బాధితులకు నేను మరోసారి చెప్తా ఉన్నా, నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో పెడతా ఉన్నా, రేపో ఎల్లుండో కలుస్తా, డెఫినెట్లీ ఒక కార్యాచరణను తీసుకుందాం. నాకు నేనిచ్చిన మాట నేను నెత్తినేసుకుని మూడు సంవత్సరాలుగా పోరాడుతున్న అంశం ఇవాళ నీరు గారిపోతుందంటే నేను ఎక్కడ కూడా మిన్నకుండను. చాలామంది సోషల్ మీడియాలో పెడుతుండ్రు, హర్షన్ నాకు అక్టోబర్ సెకండ్ నుంచి మానుకున్నాడు ఏమంటలేడని. ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిగా నా స్థాయిని బట్టి నేను పోరాటం చేస్తున్నా. కానీ వాళ్ళ జీవోలు వచ్చిన తర్వాత మీకన్నా ఎక్కువగా నా మనసు మొత్తం కూడా కలత చెందింది. అందుకే నేను ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను మీ అందరి ముందర చెప్పిన కాళ్ళు పట్టుకొనైనా సరే స్థానికత ఇప్పిస్తాని. ఇలా కాళ్ళు పట్టుకోవడానికి కూడా నాకు వారం రోజులకి వెళ్ళి సమయం దొరుకుతలేదు. రేపు ఎల్లుండో సమయం దొరికించుకొని డెఫినెట్లీ త్రీ వన్ సెవెన్ మీద గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. వారు కూడా మాట తప్పని మనిషి, ఎంత నికాసైనా నిఠారైనటువంటి వ్యక్తి తెలంగాణ సమాజానికి తెలుసు. ఇవాళ ఎవరేమన్నా రైతు సంబరాలు చేస్తున్నాడు. రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్న వ్యక్తి మన త్రీ వన్ సెవెన్ బాధితుల కళ్ళల్లో కూడా ఆనందం. నలభై వేల కుటుంబాలన్నా ఆల్మోస్ట్ రెండు లక్షల మంది ప్రజలు త్రీ వన్ సెవెన్ మీద ఆధారపడ్డరు. ఒక్కసారి ఆలోచన చేయాలని కూడా నేను ఈ వీడియో ద్వారా చెప్తా ఉన్నా. త్రీ వన్ సెవెన్ బాధితులు మాత్రం ఏ పిలిపిచ్చినా స్వచ్ఛందంగా రావాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నా. Thank you.